దేవాలయము తిరుపతిలో జరుగుతున్నది. 14, 15, 16 నవంబర్ నుండి 16, 3 రోజులు ఈ సమ్మేళనం జరుగును. ప్రతి ఒక్క ఆంధ్ర బిడ్డలందరూ కూడా వెంకటేశ్వర స్వామి పాదముల వద్ద వచ్చి గోరక్షణ చేయాలని ప్రార్థించుకుంటూ ఈ సమ్మేళనం అటెండ్ చేయవలసిన అవసరం ఉన్నది. ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి సైంటిఫిక్ నాలెడ్జ్ను ఇప్పుడు పంపిణీ చేయడం జరుగుతున్నది. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ సమ్మేళనాన్ని అటెండ్ చేసి కుటుంబ సహితంగా వచ్చి అన్ని విషయాలు తెలుసుకొని అందరూ కూడా ముందు వచ్చేటువంటి ప్రళయాలను ఆపమని వెంకటేశ్వర స్వామిని వేడుకోవలసినటువంటి అవసరం ఉన్నది. ముందు వచ్చే ప్రళయాలు గంటి బజ్గయా హే ప్రళయంకా అంటే గంట కొట్టేండ్రు ప్రళయాలు. అందుకనే వర్షాలు, ఉధృతాలు, యుద్ధాలు జరుగుతున్నాయి. ఎటువంటి యుద్ధాలు జరుగుతాయో తెలియదు మనకు. ఇంకా ముందు ముందు చాలా ప్రళయాలు వస్తున్నాయి కనుక అందరు కూడా వచ్చి మహాసమ్మేళనంలో పాల్గొని 3 రోజులు అక్కడ ఉండి 17వ తారీఖు ఉదయం గవ్యసిద్ధులందరూ కూడా పండు తీయండి, గవ్యసిద్ధులందరూ కూడా వెంకటేశ్వర స్వామి ఉచిత దర్శనం కూడా ఏర్పాటు చేయబడుతుంది. పక్కకే ఉన్నటువంటి కుటుంబాలకు అందరికీ కూడా రూములు కూడా ప్రొవైడ్ చేయబడదు కనుక తప్పకుండా మీరందరూ వచ్చి అటెండ్ కాగలరని మనం చేస్తున్నాను. Lakkaraju Muralidhar Rao, Panchagavya doctor association vice president, all India Panchagavya association. Thank you.